స్పందిస్తూ G O number three hundred percent రిజర్వేషన్కి alternative GO ఇస్తామని చెప్పి నిన్న మంత్రి గారు ప్రకటించారు. మంత్రి గారు ప్రకటించిన ఆల్టర్నేటివ్ జీవోను మెగా డిఎస్సి రిక్రూట్మెంట్కి ముందే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆల్టర్నేటివ్ జీవో పేరుతో కాలయాపన చేస్తే మెగా డిఎస్సి రిక్రూట్మెంట్ అయితే గిరిజనులకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. గిరిజన మంత్రి గారు రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు మెగా డిఎస్సిలో వస్తుందని చెప్పి ఆవిడ ప్రకటిస్తున్నారు. ఇది కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే పదహారు వేల నాలుగు వందల పోస్టుల్లో సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారంగా చూసిన తొమ్మిది వందల వెయ్యి పోస్టులు కూడా దాటుతున్న పరిస్థితి లేదు. అలాంటిది రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు ఎలాగొస్తాయో మంత్రి గారు, ప్రభుత్వం స్పష్టంగా ప్రకటన చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాము. మేము అడుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పోస్టులు అనేది కాదు పాయింట్. షెడ్యూల్డ్ ఏరియాలో, ఐదో షెడ్యూల్డ్ ఏరియాలో రాజ్యాంగం ప్రకారంగా మాకు రావాల్సిన వాటా ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం. మేము మేము అడుగుతుంది కొత్త డిమాండ్ కాదు, రాజ్యాంగమే పేర్కొన్న డిమాండ్ మేము అడుగుతున్నాం. రాజ్యాంగాన్ని అమలు చేయమంటున్నాం. మేము రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి స్పష్టమైన హామీ ఇవ్వకపోతే వివిధ రూపాల్లో ఆందోళన కొనసాగుతుంది. ఈరోజు రెండో రోజు బంద్ ఏజెన్సీలో జరుగుతూ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి దీన్ని రాజకీయంగా పరిగణించి గిరిజన జాతికి అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ గిరిజన ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని మొత్తం కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ. టీడీపీ, జనసేన, అలాగే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి స్పష్టంగా ఈ ప్రాంతంలో వాళ్ళు పరిపాలన చేస్తున్నారు. వాస్తవానికి టీఎస్సీ కూడా ఈరోజు వరకు రిక్రూట్మెంట్ చేయలేదు. టీఎస్సీని ప్రకటించి గిరిజన సమస్య పరిష్కారం కోసం చొరవ చూపించవలసిన ఈ ప్రభుత్వం ఈరోజు టీఎస్సీని పట్టించుకోకపోవడం అంటే రాజ్యాంగ నిర్లక్ష్యం చేయడం. ఆదివాసులకు రాజ్యాంగమైన హక్కు టీఎస్సీ. ఆ టీఎస్సీని కూడా ఈరోజు ప్రభుత్వం ఆ రకమైన నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడము, ఈ జియో త్రీ మీద హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఈ రకమైన నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది సరైన చర్య కాదని భావిస్తున్నాం. చాలా అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. చాలా సీనియర్ రాజకీయ నాయకులుగా పేరుకున్న ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. హామీని అమలు చేసుకోకపోతే ఆయన కూడా చరిత్రహీనుల్లో కలిసిపోయే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇచ్చిన హామీని మీరు అమలు చేయండి, మేము కొత్త డిమాండ్ అడగట్లేదని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.